హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. ఇవాళ చూడండి, పదిహేను రోజుల తర్వాత అయితే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నామండి. చూడండి, ఇవన్నీ తీసాను, ఇవన్నీ తీసి అవన్నీ కూడా తీసి డీప్ క్లీనింగ్ చేస్తున్నామండి. మొత్తం అయితే కడిగేసి వాళ్ళ కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూపి మొత్తం ఎట్లుందో చూడండి, మొత్తం ఉందండి చాలా. మొత్తం ఇవన్నీ తీసేసి ఇవన్నీ కడిగి మొత్తం ఇల్లు మొత్తం కడిగి వాళ్ళ కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, అసలు చాలా దరిద్రంగా తయారైంది ఇల్లు అయితే. పదిహేను రోజులు మాకు జ్వరాలు వచ్చి దానివల్ల ఇంకా మాకు వండుకొని తినడమే మాకు చాలా ఎక్కువైపోయింది. అందుకోసం అయితే ఇవి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. అంతన్ని కడిగి ఎండకేసి ఇవంతా క్లీన్ చేసి తుడిచి పెట్టేస్తామండి. ఇక్కడ చూడండి, పులిహోర అయితే చేస్తుందండి. పులిహోర అయిపోయింది. ఇక్కడ ఇది దోశ కోసం పిండి. బ్లాగ్ కంటిన్యూ అది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చాలా పనులు ఉంటాయి. మొత్తం అయితే మొత్తం క్లీన్ చేస్తుందండి కిచెన్ అయితే.
ఏం చేస్తున్నావు?
చూడు ఎట్లుంది
మొత్తం బూజు ఈడుంది చూడు.
చాలా ఉంది అసలు, ఉంది కాదు, దరిద్రంగా తయారైంది ఇల్లు మొత్తం.
ఈమె కొద్దిగా ఓపిక వస్తే ఇట్లుంటది ఫ్రెండ్స్. ఇక మా సావ దొబ్బిస్తుంది ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పద్మత్తమ్మ అయితే హెల్ప్ కోసము ఇంకా పెద్దమ్మని అయితే తీసుకొచ్చారు. ఇద్దరు కలిసి అయితే పని అయితే చేసేస్తున్నారు. ఇక్కడైతే అమ్మ అయితే బట్టలు అయితే తిప్పేస్తుంది. ఇక్కడైతే కడగడం స్టార్ట్ చేసేసారు. ఈయన సైకిల్ తో ఆడుతున్నాడు. ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాము. ఎంత గలీజ్ ఉందంటే అంత, ఎటు చూసినా దుమ్ము దుమ్ము. ఈ ఫ్యాన్లు చూడండి అసలు ఎన్ని సంవత్సరాలు క్లీన్ చేయకుండా అన్నట్టున్నాయి. పదిహేను ఇరవై రోజులకే. ఈ ఫ్యాన్ చూడండి అసలు దుమ్ము ఎట్లా పట్టిందో, మొత్తం బూజు మొత్తం. ఇంకా డీప్ క్లీనింగ్ అయితే చేయిస్తున్నారు మా మదరు. సో చాలా అంటే చాలా దుమ్ము ధూళి ఉంది ఇల్లు మొత్తం అసలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అంట్లు మొత్తం అయితే కడుగుతున్నారు. ఏం చేస్తున్నావు?
టిఫిన్ చేస్తున్నా,
ఏంది?
పులిహోర చేస్తుంది,
ఆహాహా,
ఫ్రైడ్ రైస్
ఫ్రైడ్ రైస్ అంటారా?
ఫ్రైడ్ రైస్ పులిహోర అనుకున్నాను.
మంచిగుందా?
ఉంది ఇక తినాలి, పని చేయాలి అలా ఫిక్స్ అయిపోయినా.
ఆ.
అయితే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే వచ్చారు, టిఫిన్ చేసేసి టీ అయితే తాగుతున్నారండి. ఇక కొద్దిగా ఇక్కడైతే క్లీన్ చేసిన ఇంతవరకు చూడండి, ఇది ఒక్కటైతే క్లీన్ చేసిన. ఇక్కడైతే ఇంకా పేపర్లు మార్చేసిన,
ఇది ఒక్కటే ఉంది, పొద్దున్న మార్చిన కడిగి.
అవి కూడా డబ్బాలన్నీ కడగాలి ఇప్పుడు. ఇవన్నీ మారుస్తా ఫ్రెండ్స్. అసలు అయితే చాలా ఎలర్జీగా ఉంది మాకైతే, ఇంట్లో ఎప్పుడు ఉండలేదు ఇంత గలీజ్గా.
చూడండి మా పాప పాప వంట చేస్తుంది.
నీ టీ తాగు ఇక.
టీ తాగుతా నేను మా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అన్ని మా బాబు అయితే తీస్తున్నాడు ఈ గిన్నెలన్నీ. ఇక్కడ మా పాప అయితే కింద పెడుతుందండి మొత్తం అయితే చూడండి.
నీకేం పని ఉందమ్మా, ఏదో ఒకటి పెట్టి.
సో ఇక్కడైతే సజ్జ మీద సామాన్ మొత్తం అయితే దించేస్తున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా గలీజ్గా ఉంది. ఇది కొంచెం సామాన్ అయితే ఉంది, ఇది కూడా తీసేస్తే అయిపోద్ది. ఇక్కడ డైనింగ్ టేబుల్ చూడండి, అసలు డైనింగ్ టేబుల్ కనిపిస్తుందా?
అసలు
ఇట్లా తయారైంది ఇల్లు.
అదే అంటారు, ఆడవాళ్ళు లేకపోతే జీవితం ఎట్లా పోతుంది, ఉండి కూడా మాకు ఇట్లా అయిపోయింది పరిస్థితి. అందుకోసం ఇంటికి ఇల్లాలు, ఇంటికి ఇల్లాలు దీపమా, దీపం ఇంటికి ఇల్లాలు ఏదో అంటారు ఆ డైలాగ్.
ఏమమ్మా
దానికైతే ఇక కారిపోతుంది.
నాకు ఆకలి అవుతుంది, ఇంత తింటే నేను చేయగలుగుతా పని.
సరేలే తిందులే. చూడండి మొత్తం అయితే కింద పెట్టేసిండు మా బాబు, మొత్తం ఖాళీగా అయిపోయింది సబ్జా మొత్తం అయితే. చూడండి అమ్మ ఇక్కడైతే అన్ని తోవేసి పెట్టేస్తుర్రు. ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై
చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై చేసింది. ఇది నిన్నటి దాల్చారండి, వేడి చేస్తుంది.
వేడి చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే బూజు తీస్తున్నాడు మా బాబు. చూడండి మొత్తం చాలా అంటే చాలా గలీజ్గా ఉందండి, మొత్తం డీప్ క్లీన్. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్లు అయితే ఎంత గలీజ్గా ఉన్నాయో అసలు. ఫ్యాన్లు అవి ఏంటో అసలు చూడండి, భూత్ బంగ్లా లాగా తయారైంది ఒక ఇరవై రోజుల్లో మా ఇల్లు అయితే. మొత్తం అయితే మా బాబు ఏయ్ మా బాబు దులుపుతున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విండోస్ కూడా క్లీన్ చేస్తున్నాడు మా బాబు అయితే చూడండి.
డస్ట్ పట్టినాయి
డస్ట్ కాదు బ్రష్ పట్టిన, డస్ట్ అండ్ బ్రష్ అన్నట్టుగా ఉంది మా ఇల్లు అయితే. అసలు ఇవాళ అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. చూడండి అసలు ఎట్లున్నాయో అసలు బూజు. చూడండి ఫ్యాన్లు ఇంకా కొద్దిగా తుడవాలి, కొద్దిగా క్లీన్ అయిపోయినాయి కానీ ఇంకా కొద్దిగా తుడిస్తే క్లీన్ అయిపోతాయి. పచ్చి కూడతో తుడవాలి.
నా టీవీ
చూడండి ఫ్రెండ్స్, మా టీవీ ఎట్లా ఉందో, ఏది దుమ్ము చూపించాం.
వెనకాల ఉంది.
ముందు కూడా చూడండి దుమ్ము,
చూడని దుమ్ము,
వెనక కూడా చూడండి మొత్తం దుమ్మే ఉందండి,
దుమ్మింగ్ దుమ్ము
ఫుల్ ఉంది.
సుల్లుంది.
చూడండి ఈ బండ కూడా
బండ చూడండి
చూడండి, వాళ్ళు మొత్తం అయితే క్లీన్ చేశాడు మా బాబు.
బాగుంది.
ఈ రూమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే బూజు అయితే దులిపేస్తున్నా. ఫ్యాన్ అయితే ఫస్ట్ బూజు దులిపేసి తర్వాత అయితే క్లాత్ తీసుకొని స్టాండ్ మీద కూర్చొని మొత్తం అయితే తడి తడి క్లాత్ అయితే క్లీన్ చేసేస్తా. ఇక్కడ చూడండి విండోస్కి అసలు దుమ్ము ఎట్లుందో, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. సో కింద చూడండి అసలు బూజు ఎట్లా వెళ్తుందో. సో విండోస్ కూడా దులిపేద్దాం. సో నేను మొత్తం అయితే దులిపిన తర్వాత మీకైతే చూపిస్తా, చూసేయండి.
సరే.
ఇక ఫ్రిడ్జ్ లో సామాన్లు అన్నీ పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎట్లయిపోయింది చూడండి, నా అవతారం చూడండి. మా మనవాడు తీస్తున్నాడు వీడియో చూడండి. ఇంకా చాలా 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 ఉందండి క్లీన్ చేయడము. ఓకే ఫ్రెండ్స్, వామ్మో వామ్మో చూడండి అసలు ఎట్లుందో.
రాకముందు దులిపిన ఆ సెల్ఫ్ చూడు ఎట్లా చేసి
దులిపినావా? చూడండి ఈ సామాన్లన్నీ పడేసేటివేనండి. మా మనవాళ్ళు అయితే ఆడి చూడండి ఈ టానిక్ మొత్తం కడగాలి ఇది. అయ్యయ్యో అసలు ఏం లేదు ఫ్రెండ్స్, దరిద్రంగా తయారైంది ఇల్లు అయితే.
చూపి
చూడండి ఏది, అయ్యో చూడండి అసలు కనిపిస్తుందా ఏమైనా? చూడండి ఇక్కడ కింద దరిద్రం అండి, ఇంత దరిద్రం ఎక్కడ ఉండదు. ఇంకా ఈ ఫ్యాన్ ఉంది, ఇంకా ఇంకా ఏసీ కాడ ఉంది చెత్త మొత్తం కొద్దిగా పచ్చిగుడ్డతో తుడవాలి. చూడండి ఇవన్నీ బెడ్షీట్లన్నీ తీసేయాలి అసలు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ పొయ్యి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా. మొత్తం అయితే ఒకసారి సబ్బు పెట్టి రుద్ది పెట్టేసిన. చూడండి ఇక్కడ మొత్తం అంట్లన్నీ తీసేసినామండి. ఇక్కడ ఈ మొత్తం ఇవి కూడా మొత్తం రుద్దిన. చూడండి ఆ పీచ్ అయితే చూపిస్తాను ఎట్లా తయారైందో. ఏది ఆ పీచు చూడండి, ఈ పీచు ఎట్లా తయారైందో, జిట్టు మొత్తం పట్టిందండి ఇది మొత్తం రుద్దేసరికి. చూడండి ఇది మొత్తం ఇంకా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను.
మొత్తం బూజ అయితే దులిపేసిన ఫ్రెండ్స్. ఎవరైనా సపోర్ట్ ఉంటే ఇది దింపి ఇస్తా అంటే కొంచెం బిజీగా ఉన్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఈ పైన ఒక్క సజ్జ చేసుకుంటే అయిపోద్ది. బూజు మొత్తం అయితే దులిపేసిన. సో ఇక్కడ కూడా చూడండి అసలు ఎట్లుందో హాలు మొత్తం గందరగోళం. కిచెన్ చూడండి, అమ్మ ఏదో చేస్తుంది ఈడ, స్టవ్ క్లీన్ చేసింది అనుకుంటా.
చేసిన
సో ఇక్కడైతే చూడండి దరిద్రమా దరిద్రమా, చాలా దరిద్రంగా తయారైంది.
ఇల్లులా ఉంది అసలు.
అటు ఇటు పదిహేను ఇరవై రోజులు వండుకున్నాను తిన్నారు, వండుకున్నారు తిన్నారు, కానీ క్లీనింగ్ ఏడ చేసినాం.
ఓ చూడు
సో పైన బూజులు దులపడం అయిపోయింది. ఇంకా
ఏం చేస్తున్నావు?
సజ్జ మీద సామాన్లు కింద తీస్తున్నా, అర్థం కావట్లే.
దిమ్మ తిరిగే మాటలు మాట్లాడకు నాతో.
మరి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇవన్నీ సబ్జా మీద తీసి మళ్ళీ ఈయనకు అందియాలంట నేను.
ఇక్కడైతే చూడండి మొత్తం అయితే క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ మా వారైతే అన్నం తింటున్నారు అండి, చూడండి నిలబడే తింటున్నారు. ఇక్కడైతే చూడండి మా పాప కూడా తన బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటుంది. చూడండి ఎలా ఉందో. ఇంకా చాలా వరకు క్లీన్ చేయాలండి, చాలా గందరగోళంగా ఉంది బెడ్ చూడండి. చూడండి మిక్సీ దగ్గర.
అంటేనే భయం.
ఇక్కడైతే చాయ్ పెట్టిన ఫ్రెండ్స్, చాయ్ అయితే తాగుదామని. ఇక్కడైతే చూడండి అంట్లు వస్తుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అంట్లు కడగడం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ ఇంకా పద్మతమ్మ అయితే చూడండి ఊకడం అయితే స్టార్ట్ చేసేసారు. మొత్తం ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తున్నారు పద్మతమ్మ. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అసలు చెత్త చెదారం మొత్తం దులపడం అయితే అయిపోయింది. కిచెన్ లో సామాన్ పెట్టేసి ఊకేసి మాపేస్తే అయిపోయింది కదా, అంతే. ఇవన్నీ పైన పెట్టేసేయాలి ఇంకా సజ్జ మీద. నేను ఎక్కుతా, నాకు ఇచ్చే పెట్టేస్తా.
ఏం చేస్తున్నావు? పైన పెట్టేస్తారా అన్నీగా? పైన పెట్టినాక చూపిస్తాం ఫ్రెండ్స్ మళ్ళీ.
ఏం చేస్తున్నావు?
అయిపోయింది ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సామాన్ మొత్తం అయితే పైన పెట్టేసిన, ఇది కూడా మొత్తం అయితే సర్దేసినాము.
అది ఉంది ఇంకా రేపు.
ఇంకా రేపు చిన్న చిన్న సామాన్ ఏదైతే ఉంటే అది రేపు మార్నింగ్ అయితే సర్దుకుంటారు. ఇప్పుడైతే ఈ హాల్ కిచెన్ మొత్తం నీళ్ళేసి కడిగేస్తాము. బెడ్రూమ్స్ కూడా కడిగేస్తాం నీళ్ళేసి. ఇంకా నీళ్ళేసి కడిగేస్తే అయిపోద్ది. ఇంకా మాప ఏమేస్తామని నీళ్ళేసి కడిగేస్తున్నాము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయన అయితే ఫ్యాన్లు తుడుస్తున్నాడు. క్లీనింగ్ క్లీనింగ్ అని చెప్పి ఈరోజు చంపేసేటట్టున్నారు వీళ్ళు. వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోయారు పద్మత్తమ్మ వాళ్ళిగా. నా మిగతా పని అంతా మేమే చేసుకోవాలి. బండలు అయితే ఇప్పుడు కడుక్కోవాలని అయితే అనుకుంటున్నాం, ఏమవుతుందో చూపిస్తాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వేసేసి రూమ్లన్నీ అయితే కడిగేస్తున్నాము. సర్ఫ్ వేసిన అమ్మి, నేను కూడా రుద్దుతా. రుద్దురా బాయ్, రుద్దు.
No.
చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నాయి ఫ్రెండ్స్ రూమ్ లో అయితే. సో ఇక్కడైతే చూడండి మొత్తం నీళ్ళు అయితే వేసి కడుగుతున్నారు మా మదర్. కొంచెం ఓపిక వచ్చిందో లేదో పని మీద పడ్డది. కొంతమంది దొంగ ఏడుపులే దొంగ నాటకాలు చేసుకొని పండుతారు కానీ మా అమ్మ అట్లా పండదు. సో హాల్ కూడా మొత్తం నీళ్ళు అయితే వేసేసి కడిగేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ కూడా వాటర్ వేసి అయితే కడిగేశారు. ఆ బట్టలు అనేవి రేపు మడత పెట్టించుకుంటారంట. అన్ని ఒక్క రోజు అంటే అవ్వవు ఇంకా.
నీళ్ళు వేస్తే క్లీన్ అయిపోతుంది బట్టలు.
మొత్తం నీళ్ళు అయితే వేసేసి కడిగేస్తున్నారు. ఈ రోజు నా మాప వేసేది కాబట్టి అంత డస్ట్ ఉండదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం నీళ్ళు అయితే వేసేసి కడిగేసిన. ఇక్కడైతే నీళ్ళు కొడుతున్నారు మా అమ్మ. ఇక్కడ అక్క అయితే మాప వేసేస్తుంది. ఒకసారి నీళ్ళు మొత్తం అయితే మంచిగా మాపుతో అయితే తుడుచుకొని వచ్చేస్తే మనకి నీట్ అయిపోద్దని మాపు అయితే వేసేస్తున్నారు. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నీళ్ళు వేసి కడిగేసిన. ఇక అక్క అయితే ఒక పాత బ్లాంకెట్ అయితే తీసుకొని ఇంకా మాపు వేసేస్తుంది. దాంతో అయితే అవ్వట్లేదు.
వాటర్ తీసేస్తున్నా అంతా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బయట కూడా నీళ్ళు అయితే వేసేసి కడిగేస్తున్నారు.
ఆయన
ఇంకేమైనా పని ఉంటే ఇంకా మార్నింగ్ వచ్చేసి అత్తమ్మ చేసేసుకుంటది.
కడుగుదాం అనుకున్నాం, కడిగినా.
ఏమైందా మేము మళ్ళీ రెడీ అయ్యి కూర్చున్నాం, ఇల్లు కడుక్కున్నాం.
హాస్పిటల్
ఎవరికి?
నాకు చిన్న ఆయనకు
ఆహాహా, నీ మెడిసిన్స్ అయిపోయినాయి ఏంది?
అసలు ఎక్కడ కూడా లేదు. పోతున్నాం మళ్ళీ
మళ్ళా చెకప్కి వెళ్ళాలా?
మెడిసిన్ అయినా తీసుకొని వద్దామని.
బావలేడుగా,
లేడు అందుకోసం ఆటో వస్తుంది.
ఆటోనా?
నాన్న ఒక ఆటోకి చెప్పిండు, మీ బావ ఒక ఆటోకి చెప్పిండు, ఎవరు వస్తే అది ఎక్కి వెళ్ళిపోవడమే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మళ్ళా మిర్యాలగూడ టౌన్కి అయితే వెళ్తున్నాం. బావ లేరు, సో అందుకోసమే ఫాదర్ అయితే ఆటో అయితే చెప్పారంట. సో ఆటోలో అయితే వెళ్తున్నాం. ఒకసారి ఇల్లు మొత్తం చూపించేస్తా మీకు.
ఇంకా తొందర తొందర వెళ్ళాలని ఏం చూపించలేకపోతున్నాం. ఈ రూమ్ కొంచెం పచ్చిగానే ఉంది. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఆటో అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, బయలుదేరిపోతున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టౌన్ కి అయితే వచ్చేసినాము, హాస్పిటల్ కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే చూపించుకున్నాం ఫ్రెండ్స్, చెక్ అయితే చేశారు, టాబ్లెట్స్ అయితే తీసేసుకుంటున్నాం. సో అక్కడైతే మమ్మీకి అయితే చూపించుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్న ఆయన కూడా చూపించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఏమైంది మమ్మీ?
ఏమైంది? నా చెకప్ అయిపోయింది, టెన్షన్ ఏం లేదు.
మళ్ళీ ఈడికి ఎక్కడికి వచ్చినావు?
ఇదే చిన్న ఆయన కోసం ఇక్కడ చూపించుకొని పోతే టెన్షన్ పోంది కదా, అందుకోసం ఇవాళ వీడియో కూడా రేపు అప్లోడ్ అయింది ఫ్రెండ్స్, ఇవాళ అయితే కాదు మాకు.
ఆహాహా, అవును. ఇంకా ఎంగేజ్మెంట్ ఉంది కదా అని ఇంకా అమ్మ కూడా ఒకసారి చూపించుకొని వెళ్తే
అవును, ట్యాబ్లెట్ తీసుకుని వెళ్తున్నా.
డాక్టర్ సార్ అయితే లేరంట ఫ్రెండ్స్, కాల్ చేసి వస్తున్నారంట. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోమన్నారు. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఎయిట్ అవుతుంది అనుకుంటా. సో ఎవ్వరు లేరు. మార్నింగ్ టైం అయితే అసలు కిటకిటలాడుతుంది పేషెంట్లతో. సో ఒక ఫైవ్ మినిట్స్లో అయితే డాక్టర్ అయితే వస్తారంట. సో చూపించుకొని వెళ్తాము చిన్న ఆయనకి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మెడిసిన్ అయితే తీసుకుంటున్నారు, చూపించుకున్నారు. సో ఫీవర్ వచ్చేసి బార్డర్ లైన్ ఉందన్నారు. సో ఫీవర్ కి సిరప్, కోల్డ్ కాఫ్ కి సిరప్, ఇంకేమంటారు నెబులైజేషన్ పెట్టమన్నారు.
హాయ్ హాయ్ బోలో.
కిస్కరో మాహి.
హాయ్ బోలో.
హాయ్. హాయ్.
సో హాస్పిటల్ అయితే చూపించేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దోశలు అయితే తీసేసుకుంటున్నాము. సో ముగ్గురం అయితే పెసరట్టు తీసుకున్నాం. చిన్న ఆయనకు బోండా కావాలంట, బోండా అయితే ఇక్కడ లేదు. సో వేరే దగ్గర అయితే తీసుకోవాలి.
ఇక్కడ ఇక్కడ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఇక్కడే తినేస్తున్నారు దోశ. వేడి వేడిగా ఉంటది, ఇంటికి వెళ్ళే వరకు చల్లగా అయిపోద్దని ఇక్కడే తినేస్తున్నారు. నేను అక్క అయితే పార్సల్ అయితే చేయించుకున్నాము.
సో ఇక్కడైతే హాస్పిటల్ అయితే చూపించేసుకుని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఆటో కాబట్టి కంఫర్ట్ ఉంది, చల్లటి గాలి. నాకు ఇంకా సర్ది అయిద్దని ఇట్లా కప్పేసి కూర్చోబెట్టేసిండ్రు. సో ఓకే ఫ్రెండ్స్, చూడండి హాస్పిటల్ అయితే చూపించుకొని అయితే ఇంటికైతే వచ్చేసినాము. చిన్న ఆయన పడుకుండు ఇంకా చల్ల గాలికి.
ఆ, పడుకున్నా ఇక.
ఆ
నాకు కూడా ఇక పడుకుంటది ఇక, మనం కూడా పడుకుందాం ఇక.
సో వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసేద్దాము. సో ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, పక్క బట్టలు వేసుకొని పడుకోవడమే ఇంకా.
ఇక అంతే ఇక.
సో అందరు కొంచెం ఇంకా చలికి పోయేసరికి పోయి వచ్చేసరికి కొంచెం
ఉమ్. ఎట్లనో ఉంది, ఇల్లు కూడా చల్లగా ఉంది.
ఆ ఇల్లు కడిగినందు ఇల్లు కూడా ఇక్కడ చల్లగా ఉంది, చలికి పోయేసరికి ఇంకా చల్లగా ఉంది. సో వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. క్లీనింగ్ వ్లాగ్ ఈ రోజు మళ్ళా చిన్న ఆయనకి పెద్ద ఆయనకి హాస్పిటల్ అయితే తీసుకెళ్ళి వచ్చినాము. సో వీడియో మొత్తం చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తామండి. నాకు కూడా హెల్త్ అయితే మంచిగా అయిపోయింది, పర్వాలేదు. డాక్టర్ కాడికి వెళ్ళినా కానీ ఏం లేదమ్మా, ఓన్లీ ఈ టాబ్లెట్స్ వాడని చెప్పిండు అంతే, దాని తప్ప ఏం లేదండి.
బలానికి గోళీలు వాడమన్నారు.
మీ అందరి దయ వల్ల, మీ అందరి ఏమంటారు ప్రేయర్లు అయితే నేను మంచిగానే అయిపోయినానండి.
Prayers.
వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, అందరైతే సపోర్ట్ చేయండి. నేనైతే మీ ముందు నా ఏమంటారు దానికి జీతం శాలరీ అనేది ఎత్తాలనేది నా కోరిక. ఆ కోరిక నెరవేరుతుంది చాలా త్వరలోనే. Okay friends,
Bye friends, next next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి.